Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే 2 గంటల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి భారీగా ఎండలు కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, తెలంగాణలో 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 2 గంటల్లో ఇటు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఒరిస్సా నుండి తెలంగాణ వరకు 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే ఈరోజు కూడా ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగుతున్నట్టు, అత్యధిక ఉష్ణోగ్రత ఈరోజు నంద్యాల జిల్లాలో 42.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని, రాయలసీమ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్రలోనూ భారీగా ఎండలు కొనసాగుతున్నాయని, ఇటు నెల్లూరు జిల్లాలో ఈరోజు 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా అధిక ఉష్ణోగ్రతలే భారీగా నమోదవుతున్నాయని, ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఏప్రిల్ 8, 9వ తేదీ నాటికి ఇటు కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చి అక్కడ నుండి దిశ మార్చుకుని ఒరిస్సా, పశ్చిమ బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రజెంట్ ద్రోణి ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, విజయవాడ, నూజివీడు, బాపట్ల, నర్సీపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పోలవరం, రంపచోడవరం, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో మరో 2 గంటల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని ఈ ప్రాంత ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, భారీ పిడుగులు పడే సమయంలో చెట్ల కింద ఉండకూడదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు కొనసాగుతున్నాయని కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత రాయలసీమ జిల్లాలో నమోదవుతున్నాయని, మరో 2 రోజుల పాటు ఈ ఎండల తీవ్రత రాయలసీమ జిల్లాలో కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్రలో కూడా భారీగా ఎండలు కొనసాగుతున్నాయని, ఈరోజు నెల్లూరు జిల్లాలో భారీగా 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా ఎండల తీవ్రత భారీగా పెరుగుతున్నాయని, ఈరోజు ఖమ్మం, ములుగు జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, తెలంగాణలో మరో 2 రోజుల పాటు భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఈ ప్రాంత ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో మరో 2 గంటల్లో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలున్నాయని, భారీ పిడుగులు కూడా పడే అవకాశాలున్నాయని, పిడుగుల పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.